కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగబద్ధంగా పాలన చేసి ఉంటే అన్ని వర్గాలకు సమన్యాయం జరిగేదని బీజేపీ ఎస్సీ మోర్చా Guntur జిల్లా అధ్యక్షులు దారా అంబేద్కర్ అన్నారు. అరండల్పేటలోని ఎస్సీ మోర్చా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబేద్కర్ మాట్లాడారు. అమిత్ షాపై కాంగ్రెస్ పార్టీ నిరాధారమైన వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని చెప్పారు. అంబేద్కర్ ని ఓడించి ఆత్మక్షోభకి గురి చేసింది కాంగ్రెస్ పార్టీ అని, అటువంటి పార్టీకి రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పారు. దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పాలన ద్వారా దళితులు సమానత్వాన్ని చూస్తున్నారని, దళితుల్ని వ్యాపారవేత్తలను చేసిన ఘనత మోడీకి దక్కుతుందని చెప్పారు.
ఏదైతే మరి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటల్ని కాంగ్రెస్ పార్టీ వారు అనుచితంగా ప్రవర్తించటం, వారు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అని అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించింది కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నికల్లో నుంచుంటే ఆయనకు ప్రత్యర్థిగా నుంచోపెట్టి అంబేద్కర్ గారిని ఓడించి ఆయనను ఆత్మక్షోభకు గురి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనుక నిజంగా రాజ్యాంగబద్ధంగా పాలన కొనసాగించి ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో దళితుల వెనకబాటు అనేటువంటిది ఉండేది కాదు. నిజంగా రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ పార్టీ కనుక పాలన కొనసాగించి ఉంటే సమన్వయం, సమన్యాయం, అదేవిధంగా సమానత్వం జరిగేటువంటి పరిస్థితి ఉండేది. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు, మోడీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వారు వక్రీకరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాజకీయంగా లబ్ధి చేకూరుదామని చెప్పి వారు ప్రయత్నించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ కూడా పార్లమెంట్లో రాజకీయంగా లబ్ధి కోసం రాజకీయంగా లబ్ధి పొంది ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఒక రకమైనటువంటి అబద్ధాలని ప్రచారం చేయాలన్నటువంటి ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ప్రవర్తించడం, వారు పార్లమెంటు వేదికగా ప్రజల ఆలయం పార్లమెంట్లో వారు ఈ విధంగా ప్రవర్తించడం అనేటువంటిది దేశ ప్రజల్ని నిజంగా రాజ్యాంగం పైన ఉన్నటువంటి గౌరవాన్ని, కాంగ్రెస్ పార్టీ వారికి ఉన్నటువంటి గౌరవాన్ని దేశ ప్రజలు ప్రశ్నించే విధంగా వారి ప్రవర్తన ఈరోజు కొనసాగుతూ ఉంది.